హాయ్ అండి, నమస్తే. పిల్లలు school నుండి రాగానే ఏదో ఒకటి ఇవ్వాలనుకుంటాం కదా, వాళ్ళకి కొంచెం హెల్తీగానే ఇవ్వాలి కాబట్టి ఇలా బాలామృతం పిండిని డైరెక్ట్ వాళ్ళకి ఇస్తే తినట్లేదు. ఇది రెండు రకాల ప్యాకెట్స్ వస్తాయి మనకి, ఒక టూ కేజీస్, ఒకటి వన్ కేజీ. ఇది మాత్రం వన్ కేజీ. దీంట్లో ఇది ఇంకా టేస్ట్ ఉంటుంది దాంతో పోలిస్తే. మనకు పల్లి పిండి అటుకులు ఎక్స్ట్రా ఇస్తారు, అలాగే దాంతో పోలిస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది ఇది. దీన్ని డైరెక్ట్ ఇచ్చినా కూడా మా పిల్లలు తినట్లేదు కాబట్టి ఈవినింగ్ school నుండి రాగానే మా బాబుకు దాన్ని డిఫరెంట్గా ఎలా చేయాలని ఇలా పొంగనాల్లాగా ట్రై చేశాను. కానీ చాలా బాగా వచ్చింది. నేను అనడం కాదు, మీరు కూడా ట్రై చేయొచ్చు. ఏం లేదండి, ఆ పిండిలో కాస్త బేకింగ్ సోడా ఇంకా బేకింగ్ పౌడర్ లైట్గా ఒక టీ స్పూన్ వరకు, హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోండి, రెండు కలిపి. ఇలా బేకింగ్ సోడా మాత్రం పావు టీ స్పూన్ వేసుకోండి. తర్వాత పాలు వేసుకొని కొద్దిగా లైట్గా వాటర్ వేసుకొని మనకు పల్చా కలుపుకోవాలి. తర్వాత పొంగనాలల్లో నెయ్యి వేసుకొని రెండు వైపులా మనం కాల్చుకోవాలండి. కొంచెం ఐదు నిమిషాలలో మూత పెట్టేసి ఇంకో వైపు ఇట్లా రెండు రెండు వైపులా కాల్చుకోవాలి. పిండి మాత్రం కొంచెం బ్యాటర్ మాత్రం మనకు కొంచెం లూజ్గా ఉంటే మనకు స్మూత్గా వస్తాయి పొంగనాలు అనేవి. సేమ్ మనకు కేక్ లాగానే వస్తుంది, ఎందుకంటే బేకింగ్ పౌడర్ వేసుకున్నాం కదా. చాలా బాగుందండి. పిల్లలు కాదండి, నేను కూడా చాలా ఇష్టంగా తిన్నాను, నాకు కూడా బాగా నచ్చింది ఇది. ఏం లేదు, మనకు చిన్నప్పుడు తీయటి బజ్జీలు గోధుమ పిండిలో షుగర్ వేసుకొని తింటాం కదా, అదే టేస్ట్ వచ్చింది. దాన్ని ఇంకా ఆయిల్లో ఫ్రై చేసుకొని జస్ట్ ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని పొంగనాలా చేసుకుంటే ఆయిల్ కూడా తక్కువ పడుతుంది కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేయాలి ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.